మరణం సమీపించే ముందు కొన్ని రకాల సంకేతాలు వస్తాయి. ఆరోగ్యపరంగా మీరు కొన్ని రకాల ఇబ్బందులు పడతారు. మరణం సమీపించే ఆ మనిషిలో కొన్ని రకాల మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా ఎక్కువగా నిద్రపోయే అవకాశం ఉంటుంది. మెటబాలిజం తగ్గిపోతుంది. దీంతో అలసట పెరిగిపోతుంది. ఎక్కువగా నిద్రపోవడం చావుకు ఒక సూచన. అయితే మీరు నిద్రను కంట్రోల్లో ఉంచుకునేందుకు, యాక్టివ్ ఉండేందుకు ప్రయత్నించాలి. మరణం సమీపించే కొద్దీ ఏది తినాలనిపించదు, ఏది తాగాలని అనిపించదు. అన్నింటిపై అనాసక్తి ఏర్పడుతుంది. అలాగే శక్తి కూడా తగ్గిపోతుంది. కొన్ని రోజులు అసలు ఏమీ తినకుండా తాగకుండానే బతికేస్తూ ఉంటారు. బాగా ఆకలి వేసినట్లు ఉన్నా కూడా ఏమీ తినకుండా బతికేస్తుంటారు. అయితే అలా చేయకుండా ఆకలి అయినప్పుడల్లా ఏదో ఒకటి తినడం మంచిది. అలాగే కొన్ని నీటిలో ఒక తడిగుడ్డను నానబెట్టి దాన్ని పెదాలపై అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. మరణించేవారు తమ చుట్టూ ఉన్న వారందరికీ క్రమంగా దూరం అవుతూ ఉంటారు. ఎలాగో నేను కొన్ని రోజుల్లో చనిపోతున్నా, నన్ను పట్టించుకునేవారు ఎవరూ ఉండరని అనుకుంటారు. నేను చచ్చినా నాతో పాటు వచ్చి వాళ్ళైతే చావరు కదా అని మనసులో ఏవేవో అనుకుంటూ ఉంటారు. దీంతో మనుషులకు క్రమంగా దూరం అవుతారు. అయితే ఆ సమయంలో వారికి ఆత్మీయులు మరింత దగ్గరై వారిలో ధైర్యం నింపాలి. మరణం దగ్గర పడే కొద్దీ రక్తపోటు పెరుగుతుంది. అలాగే శ్వాసలో చాలా మార్పులు వస్తాయి. హృదయ స్పందనల్లో కూడా చాలా తేడా ఉంటుంది. మూత్రపిండాలు కూడా సరిగ్గా పనిచేయవు. చావు దగ్గర పడే కొద్దీ రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. చేతులు కాళ్లకు సంబంధించి రక్త ప్రసరణ బాగా తగ్గుతుంది. చర్మం మొత్తం పాలిపోతుంది. అలాగే బాడీలో టెంపరేచర్ పూర్తిగా తగ్గిపోతుంది. మరణం దగ్గర పడే కొద్దీ కండరాలు బలహీనంగా మారుతాయి. ఎముకలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది కూడా మరణానికి ఒక సూచనగా చెప్పవచ్చు. మరణించే ముందు శ్వాస సమస్యలు ఎక్కువ అవుతాయి. శ్వాస తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడతారు. గాలి పీల్చుకోవాలన్నా వదిలేయాలన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇది కూడా మరణానికి ఒక సూచన. మరణం సమీపించే కొద్దీ మెదడు సరిగ్గా పనిచేయదు. గందరగోళంగా ఉంటుంది. ఏవేవో ఆలోచనలతో ఉంటారు. ఒక్కదాన్ని కూడా సరిగ్గా ఆలోచించే శక్తి ఉండదు. చావు దగ్గర పడే కొద్దీ శరీరంలో అన్ని చోట్ల నొప్పి పెరుగుతుంది. అన్ని రకాల నొప్పులతో అల్లాడిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా మరణానికి సూచనలు. మీకు మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.